Hi friends, welcome to my channel. ఇక మీనన్ అయితే సుధాకర్ని కిడ్నాప్ చేసి వెళ్దాం అనుకుంటాడు. కానీ అంతలోపే జగదాత్రి వచ్చి ఇక సుధాకర్ని సేవ్ చేసి వీల్ చైర్లో కూర్చోబెట్టి అందరి ముందుకు తీసుకువస్తుంది. ఇక సుధాకర్ని చూసిన అందరూ ఒక్కసారిగా తన దగ్గరికి వచ్చి, బాబాయ్ మీకేమీ కాలేదు కదా అని సుధాకర్ని అడుగుతూ ఉంటారు. ఇక సుధాకర్ నాకేమీ కాలేదమ్మా అని అయితే వాళ్ళకి చెప్తూ ఉంటాడు. ఇక జేడీ కేడీలు ఇద్దరూ కూడా పక్కపక్కనే నుంచుని ఇక జరిగింది గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక జగదాత్రి కేదార్తో అంటూ ఉంటుంది, కేదార్, మీనన్ అనుకున్న పని అవ్వలేదు కాబట్టి తను బాధగా మొహం పెట్టుకుని వెళ్ళాలి, కానీ మీనన్ ఎందుకు నవ్వుతూ వెళ్ళాడు అని అయితే జగదాత్రి అంటూ ఉంటుంది. నాకు అదే తెలియట్లేదు జయ దాత్రి అని అయితే కేదార్ అంటూ ఉంటాడు. అసలు మీనన్ ఏం చేద్దామని వచ్చాడు, ఏం చేశాడు, తను అనుకున్న పని అయ్యిందా అని జేడీకేడీలు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వైజయంతి వచ్చి, అమ్మి కౌశికి, నిషి కనిపించడం లేదు, నువ్వేమైనా చూసావా అని అయితే అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న కౌశికి అయితే, యువరాజ్ నీ నీకు తెలీదా నిషి ఎక్కడికి వెళ్ళింది అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు యువరాజ్ అయితే ఏమో వదిన, ఏమో అక్క నేను చూడలేదు అని అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక దాత్రి కేదార్లకు ఇక ఒక్కసారిగా అనుమానం వస్తుంది. అంటే మీనన్ కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళింది నిషిన్ అన్నమాట అని ఇక వెంటనే హాస్పిటల్ నుంచి బయటకి పరుగులు పెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఇక అంతలో మీనన్ మనుషులు నిషిని ఒక వ్యాన్లో తీసుకుని బలవంతంగా వెళ్ళబోతూ వెళ్తూ ఉంటారు. ఇక వ్యాన్లో ఉన్న నిషి విడిపించుకుందామని ఎంత ట్రై చేసినా సరే వినిపించుకోలేక లోపల ఇరుక్కొని ఉంటుంది. ఇక వెనక ఆ వ్యాన్ వెనకాలే దాత్రి కేదార్ ఇద్దరూ కూడా పరిగెత్తుకుని వెళ్తూ ఉంటారు. మరి ఇప్పుడు మీనన్ బారి నుంచి నిషిని దాత్రి కేదార్లు ఎలా కాపాడనున్నారు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.